Welcome to tejatv news.
మేకల సంధ్యారాణి, నేను కాంగ్రెస్ పార్టీ నుంచి 5వ వార్డుకు పోటీ చేశాను. నన్ను వీళ్ళు విక్రమ్ గారు నన్ను వార్డుగా సపోర్ట్గా చేసి నన్ను వార్డు మెంబర్గా నాకు ఇచ్చాడు. ఇది తాళకుంటలో ట్యాంకు క్లీన్ చేయించిండు సొంత డబ్బులు ఖర్చులు పెట్టుకొని. చెరువు ఎండిపోతే, నీరు ఎండాకాలంలో మొత్తం ఎండిపోతే కష్టపడి సొంత ఖర్చుతోటి వాటర్ తెప్పించిండు చెరువులకి. రైతులకి బాగా సపోర్టుగా అయిపోయి నీళ్ళు అందించిండు చెరువు పొలాలకి. ఇందిరమ్మ ఇల్లులు 60 రాపిస్తే 37 ఇల్లులు ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చిండు. తాళకుంటకి కూడా ఇప్పుడు హామీ ఇచ్చేసినాం ఇల్లు ఇస్తామని, ఇంకా కొందరికి ఇవ్వాలని. సొంత ఖర్చు 50,000తో సొంత ఖర్చు పెట్టుకొని బాగా ఈ ఊరి కోసం చాలా సేవ చేసి పెట్టిండు. కాబట్టి కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. నా ఒక మనవి. చాలా ఇందిరమ్మ చీరలు తీసుకోవడం వల్ల చాలా సంతోషంగా బాగున్నాయి. కేసీఆర్ ఇచ్చిన చీరల కంటే రేవంత్ రెడ్డి ఇచ్చిన చీరలే బాగున్నాయి. కట్టుకోవడానికి కూడా ఉపయోగపడుతున్నాయి బాగా. పట్టు చీరలకు కానీ సంతోషిస్తారు ఆడపిల్లలు అందరు కలిసి, సంఘాల వాళ్ళు కానీ, ఇది రేషన్ కార్డులు కూడా ఇప్పించిండ్రు ఇక్కడికి. చాలా వరకు నిరుపేదలు ఉన్నారు ఇక్కడ. అందుకోసం రేషన్ కార్డులు చాలా మందికి పెట్టించిండు విక్రమ్. వాళ్ళకి రేషన్ బియ్యం ఇక్కడనే ఇస్తున్నాం, ఇక్కడికి తెప్పించి ఇస్తున్నాడు. చాలా ఎంతో కృషి చేసిండు ఈ ఊరి కోసం సొంత ఖర్చు పెట్టుకొని. కాబట్టి కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని నా యొక్క మనవి.